చంద్రదేవుడు నాడినారు. చంద్రరాజు నాడినప్పుడు అమ్మవారి దండి మీద పడ్డది. ఈ కత్తి అట్టిగా గుంజితే దీని మందు పెడితే గాయం మానిపోయినాక చెల్లెన్నా కాకుండా చేస్తుంది. ఇది భూమి మీద బతకద్దని కడుపులో నాటిన కత్తిని వడిపెట్టి గుంజిండమ్మా. వడిపెట్టి గుంజి ఉరక తలుగుతా అంటే భార్యను ఒడిసిన కత్తికి రక్తం ఉండి భార్య చచ్చిపోయి ఉంటే వీడే భార్యను ఒడిసినాడని ప్రజలకు అనుమానం ఇత్తదని భార్యను ఒడిసిన కత్తి ఇంటి ముంగట సూరుకు చెక్కిండు. అరే కచేరి వేడిగా ధనధన కచేరి వేడికొచ్చి రాసి వాసన వరకు తీరిండు. ఎవరన్నా నచ్చి అయ్యా నీ భార్య చచ్చిపోయిందయ్యా అంటే ఏడ్చుకుంటూ పోతా.
అరెరెరెరెరెరె, పాప గరివాడు చూడు చేతి గదిన చిలుకను ఓల్క పెడతాడు. ఒక్కల సేంద్రాయుధం నాటినప్పుడు ధరణి మీద పడ్డ ధరణవాక దేవలాదిగా తండ్రా నా చెల్లె కరణవే, అయ్యో నా చెల్లెరావే నా చెల్లెలా, అయ్యో నా చెల్లెరావే నా చెల్లెలా, నా చెల్లె కరుణవ్వ కరుణవ్వ, ఎక్కడ ఉన్నవవ్వా నా చెల్లెలా, అవ్వలేని పిల్లరావే నా చెల్లెలో, పిల్లరావే నా చెల్లెలా. ఏనాడు చూడవమ్మా రక్తంలో ఎర్ర భోజనుడు కొరుతుంది. ఓ చెల్లె కరుణవ్వ ఎక్కడుంది ఏ చెల్లె, ఏ నా ప్రాణం పోతుంది చెల్లె అని ఏనాడు అతీక పెట్టింది అవ్వా.
మరి తమ్ముని ఎత్తుకొని తమ్ముడా మన గతి ఎత్తకున్నావా అని తమ్ముని ఎత్తుకొని ఏడిచే కరణవది చూడు. అక్క ఏడుపు నచ్చింది పాపాత్రుడు నా భావన అక్కనేమన్నా అననా అని తమ్ముని ఎత్తుకొని ఓ దేవుడు మాలు దిగబట్టే గాజల్లే మారు దిగుతా అంటే చూడు రక్తంలో ఎర్ర బొరినట్టు బొరుతుంది. సిల్ల సిల్ల రక్తం జిల్లాడిపోతుంది. పెద్దమ్మలోని రీతు రక్తం మడుగులు కట్టింది. కోసేసిన కోడి పిల్ల రీతు విల్ల విల్ల కొట్టుకుంటుంది. చెల్లే ఇక నేను పోతానని చేతులు అందిస్తుంది. అక్కన అక్కరావే నాకు
చెల్లె
ఏమి రాతరాయే అక్క అక్క మన తమ్ముడు తిన్నోడే నాకు.
తమ్ముడు చిన్నవాడే నాయకు
పంచల్ల బాబ గారి నీ భరత
పంజాన బాబా గారిని భర్త
నీ పారం పోయినాక నా బతుకు పాడవాడా, ఆ పాపాత్రుడు నన్నేమి గది ఎత్తడోనే అక్కో. నేను భూమి మీద ఉన్నంత బలము లేదు,
భూమి మీద ఉన్నంత బలము లేదు,
నీతోటి నేను వస్తానాక
నీతో నేను సత్తానాయక.
మనకు ఏ బలగా ఉన్నదే అక్కో. అవ్వ బలగా ఉన్నరా, మనకయ్య బలగా ఉన్నదా? జేబుల పది రూపాయలు లేకున్న పాలోనిది ఉండాలి. ఆపదచ్చినప్పుడు ఎవరు రక్తం వానికే కొట్లాడుతుంది. మనకు పాలొల్లా తీవల్లా లేపోయే
వల్ల లేబాయో
మనకొక్క తమ్ముడని నాక్క
మనకొక తమ్ముడానే నాయక
తమ్ముడు
తమ్ముడు బాటావే నాయకు
ఎందునరు గారి పిల్లవాడు ఉండే.
ఎందుకు పిల్లవాడుండే
అమ్మగారింట జ్యోతి ఆరిపోవద్దు, అమ్మగారింట జ్యోతి ఎలిగియ్యా మనకు. మనకొక్క తమ్ముడు అనుకున్నవే అక్క. పొద్దు పొడిచిన కాడ ఈ తమ్ముడు మనకు పొద్దెన్నడు కారేనాకో. ఈ తమ్ముడు కలిగినాడు మన అయ్యవ్వ. నా ఇంట జ్యోతి ఆరిపోదు, నా ఇంట జ్యోతి ఎలిగియ్య కొడుకు అనుకున్నారు. ఓ అక్క, మనకు తమ్ముడు రాకడ పోకట మనకేమి పరవనుకున్నవే. మనము అయ్యవ్వ గర్భనాకు మనము ముగ్గురాము జలమెత్తి రాక ముగ్గురి ఒక రాత కాకపాయే.
ముగ్గురి ఒక్కరాడ కాకపాయే
ఇయాలా గా రాజును ఓడగొట్టుకోని గా కరావిక ఆ తమ్ముణ్ణి చంపుకొని మా కమ్మగారింట జ్యోతి ఆరిపోదు, జ్యోతి ఎలిగయ్యా మాకు తమ్ముడు అనుకున్నరే. ఇయాల జ్యోతి ఆరిపోయిన సందము అమ్మగారిల్లు చీకటి చేసిన వారా తమ్ముడా, ఓరి తమ్ముడే రాదన్నారి. ఇద్దరు అక్కరే నాకు
ఇద్దరు అక్కలే నాకు
ఆ తమ్ముని పాట పాడబట్టనవా.
తమ్ముని పాట పాడబడినమ్మా
అమ్మగారు ఇంత కాదు నా తమ్ముడు,
అవ్వగారింట్లో నా తమ్ముడు
జ్యోతి ఆరినా సందమైనా
జ్యోతి హరినాథనాయన
ఒరి తమ్ముడా, జ్యోతి ఆరిపోయిన సన్నం ఎత్తివి కదరా, ఇక జరదారితే మా సందానా మేము పోతామురా. మన తల్లిదండ్రి ఆ పాపమ్మ ముగ్గురు వాళ్ళు ఆ గిట్ల కూర్చొని ఇక పోతారని చెప్పుకుంటూ పోతా అంటేనే అమ్మా మా కొడుకు రాజున్నాడా, మాకు రాజు లేడా అని అమ్మా వాళ్ళు పోయేటోళ్ళ గమ్ము చూసుకుంటా
పోయేటోళ్ళ కాబో చూసుకుంటా
వల్ల వల్ల తల్లిదండ్రి తల్లిదండ్రి
వల్ల వల్ల తల్లిదండ్రి తల్లిదండ్రి
మాకు గడవని దుఃఖం పెట్టినవే కొడుకు. అయ్యా రాకట్టు పోకట్టు రాజభారం అంటే అన్నదమ్ములు ఉంటేనే ఆడోళ్లకు రాకట పోకట అన్నారు రా. వాడు లంగైనా దొంగైనా నాకొక్క తమ్ముడు నాకొక్క అన్న ఉన్నాడని ఆడోళ్ళు రాకట్టు పోకట్టు జరుగునన్నరే అమ్మ.
అయ్యయ్యో
అక్క ఇవాళ రాజును ఓడగొట్టుకోని తన అక్కలు తన తల్లిదండ్రి ఏడితే ఇవాళ రాజు తిరిగి వస్తాండ. ఇవాళ పోతానా పోతానంటాను, తమ్ముడు చిన్నవాడే ముక్కుల్ల పత్తరాలని మూగరాయే, నేనెందుకు ఎరగని దాన్ని అక్కో, నేను భూమి మీద ఉన్నంత బలము లేదు.
చెల్లె
భూమి మీద ఉన్నంత బలము లేదు
ఆడాది కొక్కనాడు నాక్క
అన్నా చెల్లె
ఏడాది పక్కనాడు నాక
మన తమ్ముడు కలిగిన నాడు ఏమన్నావు? అయ్యో మనం అచ్చటోళ్ళ ముఖం చూస్తాను, పోయేటోళ్ళ ముఖం చూస్తాను, మన తమ్మునికి మనం రాకడ కడితే మనకు వంగి కాళ్ళు మొక్కుతే మోక్షం అని నువ్వు సంబూర పడ్డావే నాకు.
సంబూర పాటవే నాయకు
నువ్వు తమ్మునికి రాకిడి కట్టినావా,
తమ్మునికి రాగిడు కట్టినా
నువ్వు తమ్మునికి రాక కట్టినవా, ఆ తమ్ముడు వంగి కాళ్ళు మొక్కంగా నువ్వు చూసినవా? తమ్ముని మీద నీకు భవ ఏమి తీరింది, తమ్ముని మీద నీకు ప్రేమేమి తీరింది అక్క.
అయ్యయ్యో
ఇవాళ పోతానా పోతానంటానవే, నన్ను ఎటుగాని పచ్చిని నన్ను చేస్తానవా? నువ్వు బతుకు ఎంతకున్నవా, నేను భూమి మీద బతికినంత బలం లేదు, నేను బతికి పోవనెల్లబోయనే అక్కో, నేను నీతోటి నేను వస్తానా అక్కో,
చెల్లె
నీతోటి నేను నాకు
బతికినంత బలము లేదే అక్క.
అన్నా
బతికినంత బలము లేదే నాక.
అరెరెరెరెరెరె. గా చెల్లెదుడు ఏనాడు నీతో నేను అత్తనన్నప్పుడే
ఏ చెల్లెరావే చెల్లె చెల్లెరే కన్నవా నాతోటి నువ్వు నువ్వు చెల్లి మూడు వందల చెల్లి.
చెల్లెరావే చెల్లె, చెల్లెనే కరుణవ్వంగా నాతోటి నువ్వు నువ్వు అత్తే చెల్లెంగా తమ్ముడు బతకడు చెల్లె, అవ్వయ్య ప్రాణం పోంగా నా చేతులు పెట్టిన చెల్లె, నా ప్రాణం పోంగా నీ చేతులు పెడతానమ్మ. నీకు ఎన్ని కట్టలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా బాధలకు భరించి కట్టాలు వెళ్ళబోసి ఈ తమ్ముని పెద్దవాడిని చేసి అవ్వగారి జో తిరిగి చెల్లెంగా.
అయ్యో ఈ మాట చెల్లి మర్చిపోకు చెల్లి.
చెల్లె ఈ మాట చెల్లె మర్చిపోకు చెల్లెంగా. చెల్లె చేతులోనా తమ్ముని పెట్టి నాదింగా.
తమటి పెట్టినది.
చెల్లె ముఖం చూసింది, తమ్ముని ముఖం చూసింది, విలువిల కొట్టుకొని ప్రాణాలు వెళ్ళిపోయినా.
ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కట్టాలు వచ్చినా చెల్లె నీ గుండె రాయి చేసుకొని తమ్ముడిని పెంచి పెద్ద చేసి మన అయ్యావ పేరు నిలబెట్టు, అయ్యావ ఇంత జ్యోతి అన్నది. అమ్మమ్మ వెలవెల కొట్టుకొని ఆ చెల్లె ఒడిలో అక్క తలపెట్టి ప్రాణం వదిలితే ఓని మొత్తుకుంటే సబ్బండ వర్ణం కూడింది. ఆ ప్రజలు కూడి బిడ్డ మీ అక్క ఎట్లా చచ్చిపోయిందమ్మా, మీ అక్క ప్రాణం ఎవరు తీసిందమ్మా నా ప్రజలు అడిగితే ఈ బిడ్డ ఏం చెప్పుతాను, ఈ ప్రజలతోటి మా బావే చంపిండు మా అక్కనని నేనంట. పాపాత్రులు నలుగురు నన్ను ఆదానం చేసిన పది మంది నా పరువు తీసిన వారి పాపాత్రులు మా అక్కను చంపినట్టు నన్నేడ చంపుతాడు. కానీ నేను బతికి నా తమ్ముడు బతకాలని అవగారింట్లో జ్యోతి ఆరిపోనియ్య, నా అవగారింట్లో జ్యోతి వెలగాలంటే నేను బతకాలి, నేను బతకాలంటే ఇక్కడ ఒక అబద్ధం ఆడుతున్నాను అన్నది. ఆ ప్రజలంటే అవ్వ నా ఆ ప్రజలు మాత్రం అన్నప్పుడు నా అక్కను మా బావ ఏమని లేదు, మా అక్కను మా బావ చంపలేదు, మా అక్కిస్తే మా అక్క పానం తీసుకున్నది మా బావ ఏమనలేదని ఆ బిడ్డ చూడు అబద్ధం ఆడుతాను ఓ దేవుడు. పక్క మీద పడ్డదమ్మా అమ్మలారా, ఓ బిడ్డ నువ్వు కొట్టుకోకు, నువ్వు మొత్తుకోకని ఆ బిడ్డ దుఃఖాన్ని కొంతమంది ఇక్కడ ఓదార్తాను, కొంతమంది రాయ కత్తిరి కాడ కొరుకుతానురా.
ఇక వచ్చేటి మందినైనా చూసిండు వారాజు క్షత్రియ వారాజు. ఆ ఉరికొచ్చే మందిని చూసిండు. అగా నా ఇంటికాడ ఏం జరిగిందో పరిగెత్తుకుంటారు కత్తారు. బిడ్డ ఏం జరిగిందిరా అన్నాడు. అంటే ఏమెక్కడదయ్యా, నీ ఇంటి దీపం మలిగినట్టు నీ ఇల్లాలి ప్రారంభమైందో. నా భార్య ప్రాణం ఎందుకు పోదిరా, పొదటిల్లు నాకు అన్నం పెట్టి మంచిగా తాగోలేదు, దానికి ఓ జ్వరం లేదు, ఓ నొప్పి లేదు, అది ఎందుకు తప్పుతుంది రా అన్నాడు. మీదికి చూడా అంటే తనకు ఏం బాధో కానీ కత్తితోటి పొడుచుకొని తనకు తనే ఆత్మహత్య చేసుకున్నది అట్నయ్యా అన్నాడు. శబాస్, వాళ్ళ అక్కని నేను పొడిచి చంపిన, మా బావే చంపిండని నా పరువు ఎందుకు తీయలేదంటే దీనికి ఒక అర్థం ఉన్నది. చెర్ర నీళ్ళు పోయి చెర్రలకు ఇవ్వడానికి చెర్లకు అత్తయా, సచ్చినక్క లేచేస్తుందా, నా బావ కాబోయే నా భర్త ఆయన లైఫ్ వేస్ట్ చేస్తాను నన్ను కాపాడి.
కాపాడినట్టు కాదు.
కాపాడింది. ఈ పంజాల పోటీ దొరకది కోడి పుంజు. అటు అటు పో, అటు అటు పోవాలి, పంజాల ముఖాన పోవాలి. ఈ పుంజు తీసు తీసు, ఇది పుంజు పోతే దొరకదనే కాపాడుకొచ్చింది.
నచ్చకపోతే నా పరువు తీయకపోనారా?
ఇది కోదాడ పుంజు.
కోయిలాల్లో దొరకది, వాయిదాల్లో దొరకది.
కోదాడ కోదాడ.
రంకు నేర్చినమ్మ బొంక నేర్వాలి, దొంగతనం చేసినోడు ఉరక నేర్వాలి. రంకు నేర్చినమ్మ బొంక నేర్వకపోతే కొంకనక్కల పాలవుతుంది. లోకానికి కూడా వగల ఏడు పేడవకపోతే వీడు ఏడుతాడంటే వీడే సంభవచ్చునని అనుమానిస్తారు. అయ్యే బాబా,
పాడుగానే మొత్తాన్ని తెలిసిపెట్టి నొసలు బొక్కు బొక్కు అంటానే ఏమన్నా మించుకత్తానే ఆదిలేవు.
చేయి పెట్టుకోకూడదు తలకాయ నొయ్యారా? తలకాయ వస్తాడు కొట్టుకుంటే ఆయన లేచి అంటి పెడితే ఇంకా నాతో మాట్లాడుతున్నా.
మళ్ళీ రాత్రి డాక్టర్ వస్తాడా?
అయ్యో అరుణే,
ఏని అవ్వ ఐలన్న మీద పడి ఏడ్చేవు.
ఎంత పని చేసినావమ్మా. నీ అయ్యమ్మ లేక నీ చెల్లి మన ఇంటికాడ బతుకుని వచ్చి నీ చెల్లిని ఎవరి చేతులు నా చేతిలో పెట్టంటే కదా అట్లా.
ఏడవై బావని ఎవడద్దని.
ఇక కొట్టుకుంటా పోతుకుంటా కారాదు భవనాల వేడికల్లా ఉరికెత్తాడు. నువ్వు ఎంత పని చేసినావా?
అబ్బో ఎవడన్నా చూస్తే రాజుకి ఇప్పుడే తెలియవచ్చు ఉరికత్తాడని అనుకోవాలని ఉరికొచ్చేది నీ లంగా కొద్దినే దెంగుదు.
ఏ కొట్టుతాడు
షెండాలు మనకు నీకెట్టించేది లేదా ఉరికొచ్చటానికి?
కొట్టుకుంటా కొట్టుకుంటా ఉరికే చివరకు గుంపులు గుంపులు కూడి చూస్తారు. జరగరి లాభం చూసుకోవాలి, జరగరి
జరుగురి మాలుగారు వస్తాను, జరుగురి మాలుగారు వస్తాను బాటి.
మాలగడుతున్నాను,
అబ్బా
జరగరు లాభం చూసుకోవాలి అని మందిని బాపుకుండా చివరకు రక్తంలో ఎర్రబడినాడు. మరి అక్క చచ్చిపోయింది, అక్క వేసి వెళ్ళాడు వంగ అగో లోకానికి చూడ క్షత్రియ వారు.
ఏం ఘోరమే ఇది.
ఎంత పని చేసినావు,
ఏందిరో ఈ పాపం మునిగిపోను. ఎవడన్నా వాడు మళ్ళీ ఎవడన్నా పోయిండని అనుకుంటారు విని ఏడుపుగా ఆడిపోను.
నీకు నూరేళ్ళు నిండినే అరుణే,
నీ గురించి నా పీడ బాసు వాళ్ళు మంచిగా కూలియోగా కిలో చేసుకొని బతుకు.
నీకేదన్నా బాధ నీకు వస్తే నేను లేరా, ఎందుకు కత్తితోటి పొడుచుకోవచ్చు?
అబ్బర మొగోడు
ఇల్లు ఊరికి నేను ఎడితే ఎంత శుద్ధి లేని మంది నవ్వుతారు అవ్వా.
వాళ్ళు ఏడుస్తారు నువ్వు మంచోని అని. వా వా ఆడిదాని ఉసురు పోసుకొని రాత్రికో రాత్రి పెళ్ళాల చంపిన షెడ్డలని కొడుకులు మంది కూడి తిట్టనే ఏడతారు ఇంటి ముందర దొడ్డి కాడ కూర్చొని. ఎవడైనా ఇదే కథ చెప్తారు, పెళ్ళాలే ముసురు పోసుకున్న లంజ కొడుకు.
మా ఊళ్ళో ఇద్దరు చంపారు ఇప్పుడు.
ఇటే ఉన్నది ఆ బొందలగడ్డ, ఇటే ఆట, ఇటు కెనాలికేనా?
అదే నేను
దీంతో ముగ్గురు అవుట్ ఆఫ్ కవర్ ఏరియా.
నేను పిల్లని చచ్చేయడం వాడితే ఇంటి పంటలు ఇంత ఛాయ్ చేసుకొస్తే తప్ప
నీకు శాపంగా నిజం తెస్తే ఉత్సబొట్టు సుతం పోయారు.
రాజుకు ధైర్యం ఉండాలన్నా ఎవరన్నా నైట్ మరి ఇస్తే తప్ప.
తెత్తడు తెత్తడిగా తిరుపతి ఉన్నాడు ఇప్పుడే లేచి.
దేవుడు మన జంట ఓర్వలే. మనం తోపటి పోతా అంటే ఆలుమొగలు అల్లి అన్నజల్లెలు అన్నది అవ్వా.
ఓ అయ్యా, నీకు ఇప్పుడు జత కావాలంటే ఏం లేదు. ఈమె దానం చేసినాక దినాలు తెల్లారి పరకాలంగా అట్లకు పో, గట్టితో బర్రె పెయ్యను కొనుక్కో. ఆ కుంకుమ గుడి వెనక ఆ బర్రె అమ్మిన కానీ తగుల్లోడు ఉంటాడు, తగులు కొనుక్కో. బర్రెని కొన్నోడు తగులు కొనద్దా? ఇక బర్రె మెడకు తగులు పెట్టి ఇంటికి పట్టుకొచ్చుకో. నువ్వు కచ్చేరి కారి పోయినా, పొలం కారి పోయినా, చిలక కారి పోయినా ఇక ముందర తగులు పట్టుకొని పోతా అంటే అనుకుని ఇక గదే బర్రె పెళ్ళం అనుకోవాలి. పెళ్ళాల చంపిన లంజ కొడుకులకు చెడిపోయింది సుతం రాదు. నమ్మదిగా లంజ కొడుకులు ఎవరి నమ్ముతారు
అరుణా, నా ఇల్లు చీకటి పడేసిన అరుణా, అయ్యావా లేని నీ చెల్లె మన ఇంటికాడ బతుకుతానని వచ్చింది. మీ చెల్లెలు ఎవరి చేతిలో పెట్టు మరదల కరుణా, మీ చెల్లి మీ అక్క నేను ఎవరి చేతిలో
అంటే నా చేతిలో పెట్టింది అని అన్నట్టు అయి మదం మేకలాయిలన్నా సూడెట్టున్నదో.
బామా నువ్వు ఎవరెవరో బియ్యం బదలిచ్చినవేమో.
ఎవడన్నా పెళ్ళం చచ్చిన లంజ కొడుకు ఇల్లు చీకపడ్డదని ఏడు వల్ల బియ్యం బదులు పెట్టామని ఏడ్చేటోళ్ళు చూసినావా? వా భాగ్య ఉన్నది అపోయిందా భాగ్య?
పోంగ సన్న బియ్యం ఉండవై దొడ్డు బియ్యం తెస్తారవ్వా.
ఇప్పుడు ఇక మంచిగా పెడతారు తీ కోపంలో చూద్దాం సన్న బియ్య వస్తానయి.
నువ్వెవరెవరో చక్కెర చాపత్త బదులు పెట్టివేమో.
ఎవడన్నా కోనర బండి కొంప నిండాలి కానీ లంజ కొడుకు ఆడిదాని అద్దులు పడితే సంసారం బాగుపడతా. ఒక్కొక్క లంజ కొడుకుంటాడు, ఆడిది కూలికి పోయినాక తాగుబోతు లంజ కొడుకులు ఇంట్లో మిరం ఉన్నదా, ఇంట్లో బియ్యం ఉన్నదా, ఏ అటువంటి లంజ కొడుకుల్లా కలుస్తాడు వీడు కలిపితే.
కొంట వేయని దాన్ని తినాల వాళ్ళకన్నా తెచ్చిపెట్టున్నావా? ఎంత పని చేసినా అర్రా.
సావుకవరు ఆగదాగదరా నాలుగు వాళ్ళ మీద ఓ అని ఏడిపిన చిన్నప్పుడు కనుకనేమి రాదు గారి మేడల్లో ఏడిపెక్కడని ఊళ్ళో ఉన్న లోకమంతా గుమ గుమ గుంపులు గురటాల కనుకనేమి ఇంటి దొంగలు దొరకబట్ట ఈశ్వరుని తరము కాదు. అబ్బబ్బా పాపకారి ఉండ కొడుకు లోకానికి వర్రబట్టి అప్పటి వరకు మూడో కంటికి తెలియదు పోయి
అయ్యో నా బంధువుడు వస్తారా?
ఊళ్ళున్నందుకు రావద్దా సత్
నా బంధువుడు వారి మీ అందరి పిల్లలు ఉండే నా పిల్లని చచ్చే.
మా పిల్లలు పోవాలన్నా
నా పిల్లలు చచ్చినట్టు నీ పిల్లలు ఎప్పుడు చస్తుందిరా?
ఓరి చెడిపోయింది లంజ కొడుకు, నువ్వేం మనిషి సత్య చూడచ్చ తలా ముగ్గుతో నా పెళ్ళం చచ్చ నీ పెళ్ళం ఉండి నన్ను ఏడ్చే లంజ కొడుకున్నారు ఎవడన్నా?
రేపటి కాదురా ఆకిలి ఎవరు ఊడ్చేస్తారా? మీ పిల్లలు వచ్చి ఊడతారా?
ఓ లంజ కొడుకో, నిన్ను నమ్మేది ఉన్నది మా పెళ్ళాల ఎంబడి పెట్టుకునే బావి కాడికి పోవాలి. నువ్వు ఎవరింట్లో వచ్చేది తెలియదురో, మా కొంపలు ఊరిపోతాయో. చిన్నేనుగా పిల్లంత ఉన్నావు, ఇక నిన్ను నమ్మే రోజులు పోయినాయి. ఏ ఏమి నమ్ముతావా గిట్ట లంజ కొడుకు? దా వాళ్ళని పట్టుకొనే పోవాలి, మళ్ళీ తీసుకొనే రావాలి. ఇడిచిపెట్టిపోయే కథ లేదు. చిన్నేనుగా అంటున్నాడు వీడు. నాయన అయ్యా మీ భార్య ఊళ్ళో ఉండరాదన్నారు.
ఊరు మధ్య కనుకనేమి కట్నాలు వేరువంగా ఇంటి ముందర కనుకనేమి కుమ్మరింటి కుండ శాలింటి పట్టుతోని కనుకనేమి గోమిటింటి బుక్క గులాలతోని సేమంత మంచమనగా తోడు పేడలు ఏనాడు కట్టాను. తోడు పేడలు కట్టినారు. పేడలు కనుకనేమి అరుణమన వరుండో పెట్టినారు. అయ్యా మరి నీకు కొడుకులు లేరా, బిడ్డలు లేరా? ఇప్పుడు ఇక నీ భార్యకు చేసుకున్న పాపమో పుణ్యమో కొంతకాలం కలిసి బతికినోను అయినవు. మరి ఇక నీ భార్యకు మాత్రం నువ్వే ముందు నడవలనాయా?
అయ్యో అరుణా, మన కొడుకో బిడ్డో ఉంటే నీ పేరుండునే అరుణా.
ఏమై మళ్ళీ ఇంకోడు పుట్టాలనా భూమి మీద దశకాలు ఇస్తున్నాం. వీడు పుట్టినా కొంప శీక పడ్డది. జే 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 జే
మరి మా కొడుకులు లేరు, బిడ్డలు లేరు, నువ్వు మాకు పుట్టావనుకుంటా, నువ్వు నడవరారా.
పటేలు పెన్నానికి పాలేరు నడితే మూడు తాదిరా దండేరా లంజ కొడుక దండే రాదు.
ఎత్తాను ఎత్తాను
చేస్తారా ఇట్లా పడరా, ఇట్లా పడరా,
అయ్యో
పడతాని లేకిడి.
అబ్బర కొడుక,
ఓ వీళ్ళు ఎత్తున్నారు.
డొక్క పోయి అన్ని కట్టుకున్నా తువాడ కట్టరా.
అన్నం పెట్టిన అయ్యగారు రంజిత్కు కూర మంచుకున్నదని మూడు సార్లు పెట్టుకుంటే కాదురా ఎన్నట్టుగా పోతా గిరి కట్ట రాదురా లంజా కొడుక.
అడగరామన్నాడు ఒక్కడేసారి.
ఇగో ఇట్లా పట్టుకో, ఎడమేసే ఎటున్నది అట ఇటు ఇటు.
నీకేం చేయలేదు.
ఏ రంజిగా అయ్యా.
లాభ మాటలు లాభ మాటలు.
గోవిందానన్నారేమో పేదవాళ్ళు లేపినారా.